నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తికి తన జాతకంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే గనుక ఆ వ్యక్తి అత్యంత ధన సంపన్నుడుగా అవుతాడు, ఐశ్వర్యవంతుడిగా జీవిస్తాడు. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి కలుగవు. అయితే శని అనుగ్రహం గనుక లేకపోతే కష్టాలు అనేవి అనుభవిస్తారు. శనిదేవుడు కర్మకారకుడు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు రాసుల లైఫ్ అనేది సెటిల్ కాబోతూ ఉంది. వీళ్ళ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు అనేవి వీరు ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమయంలో ఈ నాలుగు రాసుల జాతకులు విలాసమైనటువంటి జీవితం అనేది వీళ్ళు అనుభవించే అవకాశం కనపడుతూ ఉంది. అయితే ఇంతకు ఆ రాసులు ఎవరు, వాళ్లకు ఏ విధమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే శనిదేవుడి యొక్క అనుగ్రహంతో లైఫ్ సెటిల్ కాబోతూ ఉన్నటువంటి రాసులు ఎవరు అంటే ఇందులో మొట్టమొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు విపరీతంగా ఉంది. వీరి లైఫ్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు అనేవి ఇప్పుడు తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులను శనిదేవుడు ఎక్కువగా బాధించడు. అన్ని రంగాలకు చెందినటువంటి ఈ రాశి వాళ్ళు ఇప్పుడు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. వీరి లైఫ్ అనేది యోగదాయకంగా మారుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి ఇప్పుడు ఇటువంటి అంశాలలో వీళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఏ పనులు చేయాలి అని అనుకున్నా కూడా ఆ పనులు అనేవి ఈజీగా పూర్తి చేస్తారు. కెరియర్లో వృద్ధి అనేది కనబడుతుంది. ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఇప్పుడు తొలగిపోతాయి. వీరి కుటుంబం అంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. తరువాతి రాశి కుంభరాశి. కుంభరాశి వాళ్లకు అధిపతి శని భగవానుడు. అయితే తన అనుగ్రహం అనేది కుంభరాశి వాళ్లకు అనుకూలంగానే ఉంటుంది. వీళ్ళ జీవితం అనేది ఇప్పుడు ప్రశాంతంగా మారుతుంది. వీరి పట్ల శనిదేవుడు చాలా నిజాయితీగా ఉంటాడు. వీరికి ధనపరమైనటువంటి కష్టాలు అనేవి ఈ సమయంలో ఉండవు. ఏ పని వీళ్ళు చేసినా కూడా అది ఎంతో ప్రయోజనకరంగా మారుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఈ కుంభరాశి వాళ్లకు ఎంతో అద్భుతంగా కనబడుతూ ఉంది. ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా ఆరోగ్యపరమైన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు వివాహపరంగా అంత శుభమే కలుగుతుంది. వివాహ అనంతరం ఏది ఏమైనా ఈ రాశి వ్యక్తులకు వివాహ అనంతరం ఉండేటటువంటి కష్టాలు, సమస్యలు కూడా వీళ్లకు రాకుండా ఉంటాయి. ఈ కుంభరాశి జాతకులకు శనిదేవుడి అనుగ్రహం కారణంగా వీరి జీవితం అద్భుతంగా మారుతుంది.
తదుపరి రాశి తులారాశి. తులారాశి జాతకులకు శని భగవానుడి యొక్క చల్లని చూపు ఉండటం కారణంగా వీళ్ళ జీవితంలో అదృష్ట తలుపులు అనేవి తెరుచుకోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ తులారాశి వ్యక్తులు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ పొందుతారు. ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం ఇప్పుడు యోగదాయకంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఆదాయానికి ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. తులారాశి వ్యక్తులకు ఏ సమస్యను అయినా సరే వీళ్ళు అద్భుతంగా పరిష్కరించుకోగలుగుతారు. కెరియర్లో వీళ్లకు వృద్ధి అనేది అధికంగా ఉంటుంది. ఈ తులారాశి జాతకులకు శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా ఎటువంటి ఇబ్బందులనైనా కూడా వీళ్ళు అధిగమిస్తారు. ఇక తర్వాతి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి జాతకులకు పాలించే గ్రహం గురుగ్రహం. అయితే గురువు శనిదేవుడు ఇద్దరి మధ్య స్నేహభావాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా ధనుసు రాశి వ్యక్తులకు ఎప్పుడు కూడా శనిదేవుడి ఆశీర్వాదం అయితే ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అవకాశాలు అనేవి అధికంగా వస్తాయి. కెరియర్లో వృద్ధి ఉంటుంది. ఆర్థికంగా కూడా వీళ్ళు ఎదుగుదలను చూస్తారు. అయితే శని భగవానుడి యొక్క సాడేసతి సమయంలో కూడా శనిదేవుడు వీళ్ళను పెద్దగా ఇబ్బందులకు గురి చేయడు. వీళ్లకు వచ్చేటటువంటి సమస్యలు, బాధలు అన్నిటినీ కూడా దూరం చేయడానికి శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు ఉంటుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ నాలుగు రాశుల జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా విరాజిల్లబోతూ ఉంది. వీళ్ళ లైఫ్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క సమస్యను వీళ్ళు అధిగమించగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారాలు చూస్తే ప్రతి శనివారం శని భగవానుడికి నల్ల నువ్వులను సమర్పించండి. అలాగే నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేస్తే మీ మీద శని భగవానుడి అనుగ్రహం అనేది త్వరగా మీరు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.